Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో శనివారమే amavasya. ఈ amavasya రోజున ఇంటికి బూడిద గుమ్మడికాయ కట్టే విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోకపోతే ఎలాంటి నష్టాలు జరుగుతాయో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు లేదా ఏదైనా వ్యాపారం ప్రారంభించినప్పుడు ఇంటి ముందు, దుకాణాల ముందు దిష్టి తగలకుండా బూడిద గుమ్మడికాయలను వేలాడదీస్తూ ఉంటారు. ఇలా గుమ్మడికాయలను ఇంటి ముందు కట్టడం వల్ల naradristi పోతుందని, ఏమైనా సమస్యలు ఉన్నా తొలగిపోతాయని కడుతూ ఉంటారు. అయితే వీటిని కట్టే సమయంలో కొన్ని నియమాలు పాటించాలని ప్రముఖ జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఇంతకీ ఆ నియమాలేంటి, దిష్టి గుమ్మడికాయను ఏ రోజున ఏ సమయంలో కట్టాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. బూడిద గుమ్మడికాయ విషయంలో పాటించవలసిన నియమాలు. సాధారణంగా గుమ్మడికాయలు రెండు రకాలుగా ఉంటాయి. అందులో మంచి గుమ్మడికాయ ఒకటి, బూడిద గుమ్మడికాయ రెండవది. మంచి గుమ్మడిని కూరల్లో ఉపయోగిస్తే బూడిద గుమ్మడిని దిష్టిపోవటానికి ఇంటి ముందు కడుతూ ఉంటారు. అయితే ఇంటి ముందు గుమ్మడికాయ కట్టేటప్పుడు చాలామంది చేసే తప్పు గుమ్మడికాయను కడగటం. అవును, గుమ్మడి బూడిదగా ఉందని చాలామంది దానిని శుభ్రం చేస్తూ ఉంటారు. కానీ ఇలా చేయవద్దని పండితులు చెబుతున్నారు. బూడిద గుమ్మడికాయను ఎట్టి పరిస్థితుల్లో కడగకూడదని అంటున్నారు. కేవలం దానికి పసుపు, కుంకుమ బొట్లు పెట్టాలని సూచిస్తున్నారు. కడగటం వల్ల దానికున్న పవర్ మొత్తం పోతుందని చెబుతున్నారు. చాలామంది బూడిద గుమ్మడికాయను తొడిమితో లేపి పట్టుకుంటారు. ఈ క్రమంలో అది ఊడిపోతుంది. అయినా కానీ అలానే కట్టేస్తూ ఉంటారు. అయితే గుమ్మడిని తొడిమితో లేపి పట్టుకోకూడదు. ఇలా పట్టుకున్నప్పుడు అది ఊడిపోతే దానికున్న శక్తులన్నీ పోతాయని, తొడిమ లేకపోయినా ఇంటి ముందు కడితే ఎటువంటి ఫలితాలు ఉండవని సూచిస్తున్నారు. మార్కెట్ నుంచి తెచ్చేటప్పుడు చాలామంది తెలిసి తెలియక బూడిద గుమ్మడికాయని తిరగేసి పట్టుకుంటూ ఉంటారు. అంటే కాయ పైభాగంలో, తొడిమ కింద భాగంలో ఉండేలా చూసుకుంటూ ఉంటారు. అయితే ఇలా ఎట్టి పరిస్థితుల్లో కూడా కాయని తిరగేసి పట్టుకోకూడదని చెబుతున్నారు. ఇలా కాడను కిందకు వచ్చేలా పట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీని తొలగించే శక్తి మొత్తం గుమ్మడికాయ నుంచి పోతుందని చెబుతున్నారు. కాబట్టి ఎప్పుడూ తొడిమ పైకి ఉండేలా పట్టుకోవాలని సూచిస్తున్నారు. గుమ్మడికాయ ఏ రోజున ఏ సమయంలో కడితే మంచిది? ఇక చాలామంది తమకు తోచిన సమయంలో బూడిద గుమ్మడికాయని ఇంటి ముందు వేలాడదీస్తూ ఉంటారు. అయితే ఇది కట్టడానికి కూడా ప్రత్యేకమైన సమయం ఉంటుందంటున్నారు నిపుణులు. బూడిద గుమ్మడికాయ కట్టడానికి అనువైన సమయం amavasya అంటున్నారు. అవును, amavasya రోజు, అది కూడా సూర్యోదయానికి ముందే కడితే విశేషమైన ఫలితాలు కలుగుతాయని, తద్వారా naradristi, కనుదృష్టి తొలగిపోతుందని చెబుతున్నారు. ఒకవేళ amavasya రోజు కట్టడం వీలు కాకపోతే బుధవారం లేదా శనివారం నాడు సూర్యోదయానికి ముందే కట్టమంటున్నారు.
సూర్యోదయానికి ముందు కడితే విశేషమైన ఫలితాలు లభిస్తాయని, సూర్యోదయం తర్వాత కడితే మిశ్రమ ఫలితాలు అందుతాయని, సూర్యాస్తమయం తర్వాత కడితే ఎటువంటి ఫలితాలు అందవని సూచిస్తున్నారు. కాబట్టి బూడిద గుమ్మడికాయను ఎల్లప్పుడూ సూర్యోదయానికి ముందే కట్టమని సలహా ఇస్తున్నారు. ఎలా కట్టాలి? ముందుగా బూడిద గుమ్మడికాయని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తరువాత దానిని జాలిలో పెట్టి ఇంటి ముందు వేలాడతీయాలి. బూడిద గుమ్మడికాయని కట్టేటప్పుడు ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే నరదృష్టి నుంచి త్వరగా బయటపడవచ్చు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.